రెండు వేల ఇరవై నాలుగు మే పది అక్షయ తృతీయ. బంగారం కొనలేని వారు ఈ వస్తువు తెచ్చుకుంటే అపర కుబేరులు అవుతారు. రెండు వేల ఇరవై నాలుగు మే పదవ తేదీన అక్షయ తృతీయ వచ్చింది. హిందూ సాంప్రదాయంలో అతి ముఖ్యమైన పండుగలలో అక్షయ తృతీయ కూడా ఒకటి. ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో శుక్లపక్షం తృతీయ తిథి నాడు అక్షయ తృతీయ వస్తుంది. అక్షయ తృతీయ చాలా పవిత్రమైనది. ఎందుకంటే అక్షయ తృతీయ రోజున ప్రతి నిమిషం శుభముహూర్తమే. ముఖ్యంగా అక్షయ తృతీయ రోజున చాలామంది బంగారం, వెండి ఆభరణాలు, వాహనాలు వంటివి కొనుగోలు చేస్తారు. అక్షయ తృతీయ నాడు బంగారం కొనుగోలు చేస్తే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందని చాలామంది భావిస్తారు. ఈ రోజున బంగారం కొనలేకపోయినా వెండిని కొనుగోలు చేస్తే చాలా మంచిది. అయితే ప్రస్తుతం విపరీతంగా పెరిగిన బంగారం ధరలతో అక్షయ తృతీయ పండుగ నాడు బంగారాన్ని కొనుగోలు చేయడానికి మధ్యతరగతి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. బంగారం కొనుగోలు చేసేంత డబ్బు లేని వారు అక్షయ తృతీయ నాడు బంగారం కొనుగోలు చేయలేదని బాధపడాల్సిన అవసరం లేదు. అక్షయ తృతీయ రోజున బంగారాన్ని కొనుగోలు చెయ్యలేని వారు కొన్ని శక్తివంతమైన వస్తువులను కొని వాటిని ఇంటికి తెచ్చుకుంటే మాత్రం చాలా మంచి జరుగుతుందని పండితులు చెబుతున్నారు. బంగారం కొంటే ఎంత పుణ్యఫలితం వస్తుందో అంతే పుణ్యఫలితం అక్షయ తృతీయ నాడు కొన్ని వస్తువులను కొంటే వస్తుందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. అక్షయ తృతీయ రోజు బంగారాన్ని కొనుగోలు చెయ్యలేని వారు ముఖ్యంగా దక్షిణావర్తి శంఖాన్ని ఇంటికి తీసుకువచ్చి ఆ శంఖాన్ని దైవంగా భావించి మీ పూజ గదిలో పెట్టి పూజ చేస్తే మాత్రం మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని పండితులు చెబుతున్నారు. అత్యంత పవిత్రమైన వస్తువులలో శంఖం ఒకటి. శంఖం సిరి సంపదలకు ప్రతీక. కాబట్టి అక్షయ తృతీయ రోజున శంఖాన్ని పూజ గదిలో ఉంచి నిష్టగా పూజ చేస్తే మాత్రం మీకు ఉన్న అరిష్టాలు అన్నీ తొలగిపోతాయి. అలాగే అక్షయ తృతీయ రోజున ఒక కొబ్బరికాయను తీసుకువచ్చి లక్ష్మీదేవి రూపంగా భావించి పూజ గదిలో పెట్టి పూజ చేస్తే లక్ష్మీ కటాక్షం మొండుగా ఉంటుందని వాస్తు పండితులు చెబుతున్నారు. ఇలా చేస్తే మీ ఇంట్లో ఎల్లప్పుడూ సిరి సంపదలు ఉంటాయని చెబుతున్నారు. ఎందుకంటే కొబ్బరికాయలో త్రిమూర్తులు ఉంటారని చెబుతారు. ఇంటికి అదృష్టాన్ని తెచ్చిపెట్టే వస్తువుల్లో కొబ్బరికాయ ఒకటి.
కాబట్టి అక్షయ తృతీయ రోజున పూజ గదిలో కొబ్బరికాయను పెట్టి పూజ చేసిన తర్వాత ఆ కొబ్బరికాయను తీసుకెళ్ళి మీరు డబ్బు పెట్టే చోట పెట్టండి. ఇలా చేయటం వల్ల మీరు అతి త్వరలోనే ధనవంతులయ్యే అవకాశం ఉంది. అలాగే మనీ ప్లాంట్ మొక్కని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అదృష్టానికి చిహ్నంగా మనీ ప్లాంట్ మొక్కని ఇంట్లో పెంచుతారు. కాబట్టి అక్షయ తృతీయ రోజున మీ ఇంటికి మనీ ప్లాంట్ మొక్కను తెచ్చుకుంటే ఆర్థిక ఇబ్బందులు ఉండవని పండితులు చెబుతున్నారు. ఈ మనీ ప్లాంట్ మొక్క ఎంత ఏపుగా పెరిగితే మీ సంపద కూడా అంత బాగా పెరుగుతుందట. ఈ రోజున మనీ ప్లాంట్ మొక్కని తెచ్చుకుంటే మీకు అదృష్టం, ఐశ్వర్యం కలుగుతాయి. అలాగే అక్షయ తృతీయ రోజున మట్టి కుండను కొనుగోలు చేసి ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఈ రోజున మట్టి కుండను కొంటే మీరు అతి త్వరలోనే ఏదైనా ఒక మంచి స్థలం కొనే అవకాశం ఉంటుందట. నెమలి ఈకలలో చాలా శక్తి ఉంది. మీ ఇంటి సంపదను పెంచటంలో నెమలి ఈకలు చాలా ఉపయోగపడతాయి. కృష్ణుడికి నెమలి ఈకలు అంటే చాలా ఇష్టం. కాబట్టి అక్షయ తృతీయ రోజున నెమలి ఈకలను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోవటం వల్ల ఎంతో శుభ పరిణామంగా భావిస్తారు. వాస్తుశాస్త్రం ప్రకారం నెమలి ఈకలు ఇంట్లో ఉంటే సంపద పెరుగుతుందని చెబుతారు. అక్షయ తృతీయ రోజున మీ ఇంటికి శ్రీ యంత్రాన్ని తెచ్చుకుంటే చాలా మంచిది. వీటి వల్ల మనకు ఊహించని గొప్ప ఫలితాలు వస్తాయని వాస్తు పండితులు అంటున్నారు. కాబట్టి అక్షయ తృతీయ రోజున బంగారం కొనలేని వారు మీ స్తోమకు తగ్గట్టు ఈ వస్తువుల్లో ఏదో ఒకటి మీ ఇంటికి తెచ్చుకుంటే మాత్రం మీ కొంగు బంగారం అవుతుందని అనడంలో ఎలాంటి సందేహం అవసరం లేదు. అక్షయ తృతీయ నాడు మీ ఇంట్లో ఖచ్చితంగా పూజ చెయ్యాలి. ఈరోజు లక్ష్మీదేవితో పాటు కుబేరుడికి పూజ చేయటం వల్ల వచ్చే సంపద, శ్రేయస్సు, ఆర్థిక పరిస్థితి అద్భుతంగా ఉంటుంది. మహాభారతం ప్రకారం ఈరోజే సూర్యుడు యుధిష్ఠిరుడికి అక్షయ పాత్రని ఇచ్చాడని చెబుతారు. దాని నుంచి వచ్చే ఆహారం ఎన్నటికీ అయిపోలేదు. అలాగే పరశురాముడు కూడా ఇదే రోజున జన్మించాడు. అందుకే ఆయన్ని చిరంజీవి అని కూడా అంటారు. కుబేరుడికి స్వర్గం సంపదకు సంబంధించిన బాధ్యతలు అప్పగించిన రోజు ఇదే. ముందుగా దేవుని పటాలను శుభ్రంగా తుడిచి గంధము రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. గన్నేరు పూలతో కానీ, చామంతి పూలతో కానీ లేదా తామర పుష్పాలతో కానీ దేవుని పటాలను అలంకరించాలి. తరువాత నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఈ రోజున చేసే పూజకి వెయ్యి రెట్లు పుణ్య ఫలితం లభిస్తుందట.
అక్షయ తృతీయ రోజు ధనవంతులు కావాలని అనుకుంటే మీరు ఈ పనులు చెయ్యాలి. చందనం, అక్షింతలు, దుర్వ, కమలగట్ట, సెంటు, లవంగాలు, యాలకులు, తమలపాకు, కొత్తిమీర, పండ్లు, పూలు మొదలైన వాటిని సమర్పించాలి. తరువాత కుబేర చాలీసా పఠించాలి. ఇలా చేయటం వల్ల సంపదలు పెరుగుతాయని నమ్ముతారు. సంపదని పొందేందుకు అక్షయ తృతీయ నాడు కుబేర యంత్రాన్ని పూజించి దాన్ని భద్రపరుచుకోవాలి. ఇలా చేస్తే మీ జీవితంలో సంపద ఎప్పటికీ కరిగిపోదు. ఇంట్లో డబ్బు ఎప్పుడూ నిండుగా ఉంటుంది. ఓం శ్రీం ఓం హ్రీం శ్రీం ఓం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః అనే కుబేర మంత్రాన్ని అక్షయ తృతీయ నాడు పూజించేటప్పుడు నూట ఎనిమిది సార్లు జపించాలి. హృదయపూర్వకంగా ఈ మంత్రాన్ని పఠించడం వల్ల జీవితంలోని కష్టాలన్నీ దూరమై కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, సౌభాగ్యాలు లభిస్తాయని పండితులు సూచిస్తున్నారు. మీ పూజ గదిలో ఎల్లప్పుడూ ఒక రాగి చెంబు ఉండేలా చూసుకోండి. ఈ రోజున పూజ చేసేవాళ్ళు ఒక రాగి చెంబులో నిండుగా నీరు పోసి పూజ గదిలో ఉంచండి. పూజ గదిలో రాగి చెంబు ఉంచటం వల్ల దేవతలు సంతోషపడి మీ ఇంటిపై వరాల జల్లు కురిపిస్తారు. ఈ రోజున ఇంట్లో పూజ చేసేవారు ఒక నిమ్మకాయను తీసుకొని దానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి ఆ నిమ్మకాయను మీ పూజ గదిలో పెట్టి దేవునికి నమస్కారం చెయ్యండి. తరువాత ఆ నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో చుట్టి మీ బీరువాలో పెట్టండి. ఇలా చేస్తే సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. తద్వారా ఇంట్లో ఏ కష్టాలు ఉండవు. ముఖ్యంగా అక్షయ తృతీయ రోజున తులసి మొక్క దగ్గర ఒక చిన్న దీపం వెలిగించి తులసి కోట చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తే మాత్రం కోటి జన్మల పుణ్యఫలం కలుగుతుందట. అలాగే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అక్షయ తృతీయ రోజున ఇంట్లో పూజ చేసిన తర్వాత తులసి మొక్క దగ్గర తాంబూలం పెట్టి దాంట్లో ఐదు రూపాయల కాయిన్ ఉంచండి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి కరుణా కటాక్షాలతో తరతరాలు తరగని ఐశ్వర్యం మీ సొంతం అవుతుంది. మీకున్న దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోవాలంటే అక్షయ తృతీయ రోజున మీరు స్నానం చేసేటప్పుడు నీటిలో కొద్దిగా పసుపు వేసి స్నానం చెయ్యండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ సంపద రెట్టింపవుతుంది. సంపదకు ఆది దేవుడుగా కుబేరుడు ఉంటాడని శివుడు వరం ఇచ్చాడు. అందుకే అక్షయ తృతీయ రోజు లక్ష్మీదేవితో పాటు కుబేరుడిని కూడా పూజిస్తారు. కుబేరుడు ఆశీస్సులు ఉంటే ఒక వ్యక్తి తన జీవితాంతం డబ్బు కొరత ఎదుర్కోవలసిన అవసరం ఉండదు. వాణిజ్యం, సంపద పెరుగుతాయి.
ధనలాభం కోసం అక్షయ తృతీయ రోజున అష్టముఖి రుద్రాక్షను ధరించాలి. ఈ రుద్రాక్ష ధరించడం వల్ల మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. అలాగే మీ సంపద రెట్టింపు అవుతుంది. అక్షయ తృతీయ రోజున ఎవరికైనా పేదవారికి దానం చేస్తే బంగారం లాంటి పుణ్య ఫలితం లభిస్తుంది. అసలు అక్షయ తృతీయ పురాణం ఏమిటంటే, ఒకప్పుడు ఒక పేద వైశ్యుడు ఉండేవాడు. అతడు పరమ దైవభక్తుడు. కానీ ఆ వైశ్యుడు చాలా పేదవాడు. ఒకరోజు అక్షయ తృతీయ నాడు అతన్ని ఉపవాసం ఉండమని ఒక మహర్షి చెబుతాడు. అప్పుడు ఆ పేద వైశ్యుడు అక్షయ తృతీయ రోజున ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి దేవతలను పూజించి దాన ధర్మాలు చేసేవాడు. అక్షయ తృతీయ రోజున అతను చేసిన పూజలు దాన ధర్మాల ప్రభావం వల్ల ఆ వైశ్యుడు చాలా ధనవంతుడు అవుతాడు. ఈరోజు విష్ణువు, లక్ష్మీదేవి, అన్నపూర్ణ, కుబేరుడికి బియ్యాన్ని నైవేద్యంగా సమర్పించాలి. తర్వాత ఆ బియ్యాన్ని మీరు ఉపయోగించుకునే బియ్యంలో కలుపుకొని అన్నం వండుకోవాలి. ఇలా చేయటం వల్ల వారి ఆశీస్సులు మీకు తప్పక లభిస్తాయి. అక్షయ తృతీయ రోజు మీరు కొన్న బంగారం వస్తువులను శివుడి ముందు ఉంచి పూజించాలి. తర్వాత బంగారంపై కొంత గంగాజలం పోసి వాటిని శుభ్రపరిచి మీ సేఫ్ లాకర్లో భద్రపరుచుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఎప్పటికీ డబ్బు తరిగిపోదు. లక్ష్మీదేవి ఆశీస్సులు పుష్కలంగా ఉంటాయి. హిందూ పురాణాల ప్రకారం అక్షయ తృతీయ తిథి బ్రహ్మతో కలిసి ఉంటుంది. కాబట్టి ఈ పర్వదినాన ఉపవాస వ్రతం ఆచరించి ఏ పని చేసినా కూడా ఖచ్చితంగా దాని పుణ్య ఫలితం ఉంటుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ రోజున దాన ధర్మాలు చేయడం, బంగారం కొనుగోలు చేయడం, అలాగే లక్ష్మీదేవి కుబేరుడిని పూజించటం వల్ల మీ ఇంట్లో సిరి సంపదలకు కొదువే ఉండదు. ఆనందం, శ్రేయస్సు, అలాగే డబ్బుకు లోటు అనేది రాదని పండితులు చెబుతున్నారు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.